నమస్తే అండి,
ఆ, నమస్తే అండి, నమస్తే.
Radha Manohar Das
ట్రైన్ ఆలస్యం అయిపోయింది.
ఆహాహా, radha manohar das గారా?
ఫోన్ చేశారండి ఇందాక.
ఆ, నా- ఆ, ఆ, ఓకే, నిజమేనండి.
సార్ చెప్పండి సార్.
ఆ, ఆ, ఏం లేదులే, అంటే అది ఇప్పుడు అదే యేసు ప్రభు మీద మరి అంత ద్వేషంగా ఉంటున్నారని చేసేలేండి.
విజయనగరం ఆయన రావడం రాజమండ్రి నుంచి వస్తుంది, దిగిపోయారు. తీసుకుని కార్లో వస్తున్నారు.
సార్ సార్ ఏ ఊరండి రవి గారు?
లోపలికి ఎంట్రన్స్.
మాది ప్రకాశం జిల్లా, సారీ బాపట్ల జిల్లా.
సార్ సార్ ఇప్పుడు కొత్త జిల్లా.
ఆ, అది ఇంకొల్లు మండలం,
సార్ సార్
పర్లేదు.
పావులూరు.
చాలా సంతోషం సార్. మీరు ఎప్పటి నుంచి పాస్టర్ అయ్యారు?
ఆ, సార్. అంటే ఆ, నేనా నేను రెండు వేల సంవత్సరం నుండి నమ్ముకున్నాను ప్రభుని.
వస్తాను, ఇంకా ఇంకొక ఇరవై నిమిషాలు పడుతుంది.
ఒక ఇరవై మూడేళ్ళు
ఆ, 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 అంతే.
సార్. మా రవి గారు మీరు ఏ పిల్లలు ఎంతమంది?
ఆ, ఒక అబ్బాయి.
అబ్బాయి పేరేంటి?
ఆశ్రమంలో ఉన్నాం.
ఆ, మరీదాస్.
చదువుకుంటున్నాడా?
ఎంత ఎంతమంది ఉంటారు ఆశ్రమానికి?
ఆ, చదువుకున్నా, డిగ్రీ అయింది, మ్యారేజ్ అయింది.
డిగ్రీ. సార్ నాకు కోపం ఏం లేదు సార్, ద్వేషం ఏం లేదు సార్, నాది బాధ, నాది ఆవేదన.
అదేలే
ఇప్పుడు నేను ఇప్పుడు మీ ప్రకాశం జిల్లా పేరు ఎందుకు వచ్చిందండి?
అదేలే.
ప్రకాశం గారి పేరు మీదేనా?
అప్పుడు ప్రకాశం గారు ప- పంతులు గారు ఉన్నారు.
ఉంటా. జై శ్రీరామ్.
ప్రకాశం పంతులు గారు ఎవరితో ఫైట్ చేశారండి?
ఆ,
సైమన్ కమిషన్ పేరు విన్నారా మీరు?
ఆ, కమేష్.
సైమన్ కమిషన్ అని ఈ బ్రిటిష్ కుక్కలో అప్పుడు కమిషన్ పంపించింది.
ఆహా, తెలీదు. ఆ, ఆహా, ఆ,
సైమన్ వస్తే చెన్నైలో రోడ్డు మీద షర్ట్ బటన్స్ ఇప్పి కాల్చరా దమ్ముంటే బ్రిటిష్ క్రైస్తవ కుక్క అని చెప్పి గట్టిగా ఆయన షౌటింగ్ చేశాడు.
ఆ, ఆ, ఉమ్,
సింహంలా గర్జించాడు కాబట్టి అప్పటి నుంచి ఆయన పేరు ఆంధ్ర కేసరి.
ఆహాహా,
నేనేమంటానంటే అలాంటి మహానుభావుల్ని
ఉమ్,
మనం మర్చిపోయి అసలు ఈ ఫైట్ చేసి ఈ దేశం కోసం త్యాగం చేసి చిట్ట చివరి సమయంలో ఆయనకి కనీసం తినడానికి అరటిపళ్ళు లేవు.
ఉమ్, ఆ,
ఐదు రోజులు అయింది ఆయన భోంచేసి. ఏడి ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి రైల్వే స్టేషన్లో పడి ఉన్నాడు.
ఆ,
అలాంటి మహానుభావుల్ని త్యాగుల్ని మర్చిపోయి అక్కడెక్కడో యేసు వచ్చెను, యేసు చచ్చెను, యేసు కార్చెను, ఏం సార్ దుర్మార్గం సార్.
ఆ. అంటే చర్చ అంటే వేరే విధంగా కాదులే, అంటే ఇవే కాదులే, దేవుణ్ణి గుర్తెరగడం అంటే సామాన్యమైన భాషలకే అది సామాన్యం అంత చిక్కని పని.
అందుకని నేను వ్యతిరేకిస్తున్నాను సార్.
మీరు అన్నంత కాదు కానీ తెలుసుకుంటామని ఎవరైనా తెలిసి అది.
పోనీ మీరు బైబిల్ చదివారా అండి?
ఆ బైబుల్ చదవకుండా ఎట్టా మీకు మీరు చెప్పాలి.
భలే సార్, మొత్తం చదివారా అని.
ఆ, మొత్తం చదివేది ఏముందిలేండి.
కాదు సార్, మీరు మొత్తం అలా కాదు సార్.
అంటే దాని అర్థం కాదు కానీ దానిలో సబ్జెక్ట్ ఏంటంటే
బై బైబిలు బైబిల్ ఎంతమంది ఎంతమంది రాశారు
అవి అవి అప్పుడు దేవుని ఆత్మతో నిండుకొని ప్రవక్తలు
సార్? దేవుడు, ఆత్మ ఇలాంటి పెద్ద పెద్ద పదాలకి క్రైస్తవానికి అసలు సరిపోదు సార్. ఎందుకంటే స్పిరిచువాలిటీ అనేది అది సత్వగుణంతో కూడింది.
అది
ఇప్పుడు నేను ఇరవై ఆరు క్వశ్చన్లు అడిగాను, మీకు తెలుసు కదా.
ఆ, అదే నేను వీడియో ఆ,
అందులో క్వశ్చన్ ఏంటో ఒక్క నిమిషం, పాస్టర్ గారు, ఆ ఇరవై ఆరు క్వశ్చన్లో క్వశ్చన్ ఏంటంటే, ఇప్పుడు బైబిల్లో డైలాగ్ ఏంటి?
ఆ, చెప్పండి. ఆ,
నిన్ను వల్లే నీ పొరుగువాడిని ప్రేమించుము.
ఆ, ఆ,
పొరుగువాడు అంటే ఎవడో చెప్పండి.
ఆ, ఆ.
పొరుగువాడు అంటే ఎవరు సార్?
పొరుగువారు అంటే ఎవరంటే ఏముందండి, ఇప్పుడు మన ఇద్దరం ఒకటేగా, నువ్వు పొరుగు వాడివేగా.
సార్ ఇప్పుడు నేను హిందూనే, మీరు హిందువే, మనం మీరు నేను ఎక్కడ వాళ్ళకే పుట్టాం. మధ్యలో మీకు మైండ్ పాడై మీరు అటు వెళ్ళారు.
అయితే
ఇప్పుడు నేను అన్యున్నా, నేను స్వజనున్నా?
ఆ,
బైబిల్ ప్రకారం నేను ఎవరు?
ఇప్పుడు అన్ని అంటే ఏముంది, ఇప్పుడు అన్ని జీవితంలో నువ్వు జీ- అంటే జీవిస్తున్నావు కనుక
అన్యుడు అంటే మీనింగ్ ఏంటండి?
అన్యుడంటే ఏం లేదు, బైబిల్ వాక్యానుసారంగా అంటే నిజ దేవుణ్ణి గుర్తెరక్క, దైవాన్ని గుర్తెరక్క వేరే అన్ని దేవతలు ఒకటేను, అన్ని దేవుళ్ళు ఒకటేను దాని
అలా అనుకున్నవాడు అన్యుడు. అలా అని ఎవరు చెప్పాడు సార్?
అని అని ఆ- చెప్పేది ఏదో మన మనస్సాక్షి కదా.
మీ మీరు పాపి అని ఎవరు చెప్పారు? మనకు ఉపనిషత్తులు ఏం చెప్తున్నాయి?
మనం పాస్టర్ ఆ, ఆ,
అమృతస్య పుత్రాహ అని చెప్తున్నాయి. పోనీ ఇన్ని మాటలు ఎందుకు కానీ మీ నాన్నగారు అమ్మగారు బతుకున్నారండి?
ఆ, సరే. ఆ, లేరండి.
మీ నాన్నగారి పేరేంటండి?
జార్జి.
మీ అమ్మగారి పేరేంటండి?
మరియు
మీరు పాతికే, మీ వయసు ఎంతండి?
నాది సిక్స్టీ టూ, అరవై రెండు.
అరవై రెండు వేలు. మీకు నలభై ఏళ్ళ దాకా మీరు గుడికి వెళ్ళారా? మరి పాతికేళ్ళు అయింది ఈ మార్గంలోకి వచ్చి ఇరవై మూడేళ్ళు అన్నారు.
ఆ, ఆ, నేను చిన్నతనం అంటే మా చిన్నతనం నుండి అంటే ఒక మతాచారమైన భక్తిలో జీవి
నలభై ఏళ్ళు ఏం చేశారు సార్? కాదు, మీకు బాప్టిజం ఎప్పుడైందండి?
మతాచారం అంటే అన్ని బాప్తిస్మం
మీకు బాప్టిజం ఎప్పుడైంది?
అయ్యే అవట్లా ఇరవై సంవత్సరాల దాకా.
అవును, నేను అనేది మీకు ఇప్పుడు అరవై మూడు ఏళ్ళు అన్నారు,
ఆ, ఏ- అంటే
నలభై ఏళ్ళు ఏం చేశారు? ఓ దేవుడు, ఓ గుడి, ఓ చర్చి, ఓ మసీదు ఏం లేవా?
అంటే నేనా ఆహా ఫస్ట్ నుంచి యేసు కాబట్టి
నాస్తికుడా? నాస్తికుడా?
ఫస్ట్ నుంచి మామూలుగా యేసుప్రభు అంటే విశ్వాసం ఉంటది.
మరి అది కాదు, మీ
ఎందుకంటే ఒక క్రైస్తవ అంటే కుటుంబంలో ఉంటాం కనుక.
క్రైస్తవ కుటుంబం. మరి నలభై ఏళ్ళు ఎందుకు పట్టింది అసలు?
కానీ అయితే ఒకటి మతాచారం భక్తిలో ఉండేవాడు. అంటే యేసుప్రభు అంటే ఒప్పుకుంటాను కానీ చేసే చేష్టాలన్నీ కూడా పాప జీవితం జీవించేవాడిని. అంటే వాడికి ఏదో
కాదు సార్, ఇప్పుడు పా పాస్టర్లంతా పాపులే, నేను ఒప్పుకుంటారు, కాదంటలేదు.
అంటే ఒక చెప్పేది
నా పాయింట్ అది కాదు సార్, నా పాయింట్ అది కాదు. మీరు నలభై ఏళ్ళు గుడికి వెళ్ళారా, చర్చికి వెళ్ళారా, మసీదుకి వెళ్ళారా? అసలు దేనికి వెళ్ళలేదా?
చర్చికి కొన్నాళ్ళు వెళ్ళలేదు, కొ- తెలిసిన కానీ చర్చికి వెళ్ళేవాళ్ళం.
అసలు మీరు పుట్టాక ఎప్పుడైనా గుడికి వెళ్ళారా?
ఏ గుడి?
ఏదైనా గుడికి?
ఆ, మరి పుట్టినాక మరి గుడి అంటే మరి బాగున్నట్టుంటాం మరి మా మందిరానికి.
నేను చెప్పేది గుడి సార్.
గుడి అంటే వేరే గుళ్ళకి పోము మేము.
సార్ అసలు వేరే గుడి అంటేనే రాముడో కృష్ణుడో అమ్మవారో శివుడో ఉండేదాన్ని గుడి అంటారు. చర్చ్ అంటే మీకు తెలుసు, చర్చి వేరు.
ఆహాహా. ఆ, పోం మేము, పోం పోం.
చర్చిలో ప్రార్థన చేస్తారు, గుళ్ళో భజన చేస్తారు, హోమం చేస్తారు, పూజ చేస్తారు, జపం చేస్తారు, పది మందికి అన్నదానం చేస్తారు.
ఆ,
సర్వే జన ఆయనకి తెలుసు, నువ్వేం చెప్పక్కలే.
ఆ, అంటే
ఆయన మన పుట్టలేదేంటి, వెనకాల అందిస్తున్నాడు వాడు, మీకు తెలదనుకుంటున్నాడు.
అంటే
ఇక్కడ ఉన్న వాళ్ళు అందరికంటే పెద్దోడు మీరే.
ఆ, సరే
మా వాడికి తెలవక మీకు తెలదనుకుంటున్నాడు. మేమని మీకు తెలుసు కదా, నిన్ను వాళ్ళే పొరుగు అని ప్రేమించు అంటే ఇప్పుడు నేను అన్యుణ్ణి కదా, నన్ను ఎలా ప్రేమిస్తారు?
ప్రేమించాలి వాస్తవంగా. ఎందుకంటే నీ మీద మేము ఇటు చెప్పుకోవటమే కానీ నీ మీద వేరే రూట్లో పోకూడదు. ఒక సత్యాన్ని నువ్వు నాకు చెప్పొచ్చు, నేను నీకు చెప్పొచ్చు. ఏది ఏది సత్య ఆత్మ ఆత్మీయ జ్ఞానాన్ని గురించి, అంటే లోక సంబంధమైన జ్ఞానం కాదు, ఆత్మీయ జ్ఞానాన్ని గురించి నువ్వు చెప్పొచ్చు, నేను చెప్పొచ్చు.
తప్ప
ఏ సత్యమే దాన్ని అంగీకరించాలి. దాన్ని తిట్టుకోవటాలు, బూతులు ఆడుకోవటాలు, ఆ, ఆ, అసలు అవి అనేది చాలా తప్పు.
చిచ్చి చి మీరు మంచోళ్ళు సార్. చూడండి మీరు ఎంత బాగా మాట్లాడుతున్నారు. మనం ఎప్పుడైనా కూర్చుని మీ చర్చిలోనే కూర్చుని మాట్లాడుకుందాం.
ఆ,
నన్ను ఆల్రెడీ అక్కడ దేవుడని మీ ఊరి దగ్గర కంబం అని, కంబం కంబం
పావులూరు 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 మా ఏ- మీదే?
కాదు కాదు కంబంలో నన్ను చర్చికి పిలిచారు భగవద్గీతలు పంచమని.
ఆ, ఆ,
మాకేం టైం కుదిరి చావట్లేదు.
ఆ.
అయితే రవి గారు,
ఎక్క- ఆ, చెప్పండి అండి.
నేను బాధపడేది ఏంటంటే ఇప్పుడు గుడ్డిగా ఉండద్దు సార్. మన మన పూర్వీకులు ఎదవలని మీరు అంటారా?
ఛీ, అట్ట కాదు, పూర్వీకులైనా ఎవరైనా
తప్పు కదండి. ఇప్పుడు మరి ఇప్పుడు ప్రకాశం పంతులు గారు ఏమో యేసుని నమ్మలేదు, అల్లూరి సీతారామరాజు యేసుని నమ్మలేదు.
ఉమ్.
మార్క్ పదిహేను మార్క్ పదహారు పదహారు ప్రకారం వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
నమ్మని వాళ్ళు ఎవరైనా సరే ఒకటండి, దానికి తర్వాత దేవుడు తెలియజేస్తాడు వాళ్ళకి కూడా.
ఏం తెలియజేస్తాడు?
అందరు ఏది ఇప్పుడు దే- దేవుడి గురించి ఇప్పుడు నమ్మటానంటే ఏమో దేనికి నమ్మాలి అసలు?
అదే మా మాకు లెఫ్ట్, మేము లెఫ్ట్ అలా.
ఇప్పుడు ముందు యేసు ప్రభు దేనికి నమ్మాలని వాటి
సరే పోని మీ మాటకే మీ మాటకే వద్దాం. ఇప్పుడు ప్రపంచంలో ఎన్ని కోట్ల మంది క్రైస్తవులు ఉన్నారు?
ఆ, ఆ, ఈ కోట్లు చాలా మంది
అదో కారు వస్తుంది,
ఓ మూడు వందల కోట్లు అనుకుందాం.
ఉంటారు ప్రపంచం మొత్తం మీద.
ఓ మూడు వందల కోట్లేమో ముస్లింలు, ఓ వంద కోట్లు హిందువులు.
ఆ, సరే. ఆ, ఆ,
ఇప్పుడు మూడు వందల కోట్ల మంది ముస్లింలు, వంద కోట్ల మంది హిందువులు నమ్మలేదు.
ఆ.
ఇప్పుడు ఎక్కడికి వెళ్తారంటారు వీళ్ళు?
ఇప్పుడు నమ్మటం
ప్రపంచంలో ఏడు వందల కోట్లలో నాలుగు వందల కోట్ల మంది క్రైస్తవులు కాదు, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు?
సంపూర్ణంగా అంటే నమ్మటం అంటే దీనిలో చాలా ఉందండి. అసలు దేనికి నమ్మాలి?
ఒక్కసారి దిగాలి.
సరే సార్, మనం ఓ పని చేద్దాం. మేము గుడికి వచ్చాము, రే పడిపోయింది.
ఆహా. సరే సరే సార్, మీరు ఎక్కడ ఉంటారు? ఒకరోజు మనం ఇద్దరం ఫేస్ టు ఫేస్,
మనం కూర్చుందాం సార్, కూర్చుందాం సార్. మీరు నన్ను మతం మార్చేయాలి సార్.
ఎందుకంటే సత్యాన్ని తెలుసుకుందాం విధంగా.
సార్ మీరు నన్ను మతం మార్చేయాలి. నమ పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర గోవిందా గోవిందా గోవిందా, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కలుసుకుందాం.
రవి గారు, praise the Lord
ఆ, ఎక్కడ కలుసుకుందాం? ఆ, సరే అండి.
sir, praise the Lord.
ఆ, ప్రైజ్ లాడే.
అది కూడా చెప్పకపోతే ఎలా sir? Praise the Lord sir.
సరే, ఎందుకంటే వాటిలో మీరు ప్రైజ్ లాడ్ అంటే మంచిదే, గౌరవించినట్టు దేవుని ఆ, ఆ, దేవుణ్ణి గౌరవించినట్టే మంచిదే.
అంతే కదా సార్, దేవుని స్తుతించుము అంతే కదా సార్. అది పడింది, ఏం కాదు పడండి సార్.
కానీ
ఒకసారి జై శ్రీరామ్ చెప్పండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నేను అంటే కాదు
పాస్టర్ గారు, పాస్టర్ గారు, మరి వీళ్ళంతా వచ్చారు.
అంటే నువ్వే.
మాట్లాడితే
కాదు సార్, మనం కూర్చున్నాం సార్. ఇక్కడ పా ఇక్కడ వీళ్ళు వచ్చేసారు, గుడికి వెళ్ళాలి పాపం, వెయిట్ చేస్తున్నారు సార్. మీకు కూడా జై శ్రీరామ్, Praise the Lord sir. జై శ్రీరామ్ అందరూ చెప్ప జై శ్రీరామ్.
ఎక్కడ?
సార్ మీకు ఒకరికి వస్తే చాలా పుణ్యం, పాస్టర్ గారికి రావక్కర్లేదా?
రావాలండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
ఏం సార్?